హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు అందరికీ శుభోదయం. మిత్రులారా, ఈరోజు నుండి ఒక కొత్త క్యాంపెయిన్తో మనం మీ ముందుకు రావడం జరుగుతుంది. Save government schools. Telangana government త్వరలో సోషల్ మీడియాలో సేవ్ గవర్నమెంట్ స్కూల్స్ అనేటటువంటి క్యాంపెయిన్ ప్రారంభిస్తుంది. మన andhrapradesh లో కూడా గవర్నమెంట్ కాకపోయినా మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు? ఎందుకంటే గవర్నమెంట్కి రకరకాల పనులు ఉంటాయి. ప్రభుత్వం, సీఎం గారు కానీ, నెక్స్ట్ విద్యాశాఖ మంత్రి గారు, ఈ ఒక్క సెక్టారే కాదు. నేనేమంటానంటే ఫ్యూచర్ జనరేషన్స్ బాగుపడాలంటే గవర్నమెంట్ స్కూల్స్ ఒక ఆణిముత్యం లాంటివి అనమాట. గవర్నమెంట్ స్కూల్స్ బాగుపడాలి. మీకు అందరికి ఉపాధి కావాలి, ఉద్యోగాలు కావాలి అంటే ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్ బాగుపడాలి. సో ఈ ఉద్దేశంతో మీరు ఎన్నో పోస్టులు పెడుతున్నారు, ఎన్నో రకరకాల పోస్టులు పెడుతున్నారు. దాంట్లో ఒక భాగంగానే సేవ్ గవర్నమెంట్ స్కూల్స్ అంటే గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని చేర్పించండి, గవర్నమెంట్ స్కూల్స్ యొక్క బెనిఫిట్స్ని వివరించాలి, గవర్నమెంట్ స్కూల్స్లో ఎలా చెప్తారో వివరించాలి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇది ఏది తల్లికి వందనం, ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకు మాత్రం ఇవ్వాలి అనేటటువంటి నినాదం తీసుకురావాలి. ఈ విధంగా సొసైటీలో పేరెంట్స్ని, పిల్లల్ని, అదేవిధంగా సమాజాన్ని బాగా చైతన్యపరిస్తే then ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. గవర్నమెంట్ స్కూల్స్లో ఎప్పుడైతే స్ట్రెంగ్తన్ అవుతాయో, గవర్నమెంట్ స్కూల్స్లో ఎప్పుడైతే పిల్లలు చేరతారో then ఆటోమేటిక్గా మంచి మంచి పోస్టులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు బాగుపడతారు. అనవసరంగా నిష్ణాతులు లేనటువంటి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్కి పంపటం, ఈ దోపిడీని అరికడదాం. కాబట్టి సేవ్ గవర్నమెంట్ స్కూల్స్ ప్రతి నా కాన్సెప్ట్, నా క్లాస్లో ప్రతిరోజు సేవ్ గవర్నమెంట్ స్కూల్స్ అనేటటువంటి కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, ప్రతి పిల్లవాడికి, ప్రతి మారుమూల గ్రామానికి వెళ్ళే విధంగా చేయండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ సమాజానికి పట్టుకొమ్మలు. గవర్నమెంట్, మన అందరం కూడా గవర్నమెంట్ స్కూల్స్ నుంచే వచ్చాం. మనమే కాదు, మేధావి వర్గానికి సంబంధించినటువంటి APJ Abdul Kalam, next Vajpayee, PV Narasimha Rao గారు, మిగతానటువంటి పెద్ద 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 మేధావులందరూ కూడా మంచి మంచి సైంటిస్టులు, వీళ్ళందరూ కూడా మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ నుంచే వచ్చాం కాబట్టి సేవ్ గవర్నమెంట్ స్కూల్స్ అనేటటువంటి నినాదంతో మనం క్యాంపైన్, సోషల్ మీడియాలో క్యాంపైన్ ప్రారంభిస్తాం. దానికి నేను ఫస్ట్ నడుం బిగిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా నాకు కోఆపరేట్ చేసేసి ఈ నినాదంతో మనం ముందుకి వెళదాం. నెక్స్ట్ నోటిఫికేషన్, andhrapradesh DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మార్చి 15 అన్డౌటెడ్లీ షూర్. ఒక +1 or 2 or -1 or 2 days మార్చి. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఎలాంటిగా ఉండాలి, మీరు దీనికి తగ్గ విధంగా మీరు ప్లాన్ చేయాలి, తగినట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మార్చి 15కి సిలబస్ ఒకసారి కంప్లీట్ చేయాలి. Please, I tell you to all DSC aspirants who are studying DSC books, who are preparing for DSC. నేను మీకు అందరికీ నేను రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ నేను తెలియజేస్తున్నాను. మార్చి 15 అనేటటువంటి డెడ్ లైన్, అంటే ఈ రోజు నుండి ఎన్ని రోజులు ఉంటాయి? 129 రోజుల్లో, అంటే జూన్లో మీరు చేరటానికి 129 రోజులు ఉన్నాయి. ఈ 129 రోజుల్లో మీరు ప్రతి క్షణము, ప్రతి క్షణము, ప్రతి నిమిషాన్ని మీరు సేవ్ చేసుకోవాలి. మీరు ప్రతి క్షణాన్ని దాని మీద, ప్రతి నిమిషాన్ని దాని మీద ఖర్చు చేసుకోవాలి. ఇది బుక్స్ మీద, ప్రిపరేషన్ మీద, వాటి మీద ఖర్చు చేసుకోవాలి. ఒకవేళ మీరు చాలామంది అభ్యర్థులకు ఫోన్ చేసి, సార్ మేము ప్రైవేట్ జాబులు చేస్తున్నాం సార్, మేము దాంట్లో చేస్తున్నాం సార్, దీంట్లో చేస్తున్నాం సార్ అని చాలామంది అభ్యర్థులకు ఫోన్ చేసి నాకు చెప్తున్నారు. ఒకవేళ మీరు ప్రైవేట్ జాబులు చేస్తున్నప్పటికీ కూడా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, మీరు ప్రైవేట్ జాబులు చేసేటటువంటి వాళ్ళందరికీ నేను ఒక ప్లాన్ ఇస్తాను, ఒక టైం టేబుల్ ఇస్తాను. ప్రైవేట్ జాబులు చేసేటటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరికీ కూడా నేను ఒక టైం టేబుల్ ఇస్తాను. ఆ టైం టేబుల్ ప్రకారం మీరు ఫాలోఅప్ చేసుకోండి, then ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ ఉద్దేశంతోనే మేము ఈ యాప్ను కూడా మీకు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతోనే 199 రూపాయలకే యాప్ను అందిస్తున్నాము. మాకు ఎంత ఖర్చు అయినప్పటికీ ఓకే, యాప్లో కొన్ని పెండింగ్ వీడియోస్ ఉండొచ్చు, అవి కూడా కంప్లీట్ చేపించేస్తారు రేపో మాపో. ఉదాహరణకి ఎస్జిటి సోషల్లో హిస్టరీ కొన్ని యూనిట్స్ 8th 9th కొన్ని ఎక్కడైనా కొన్ని యూనిట్లు మిస్ అయినాయి, వాటిని కూడా లేపేస్తున్నాం. రేపు ఒక 3-4 రోజుల్లో వాటిని కూడా కంప్లీట్ చేసేస్తాం హిస్టరీ. అదేవిధంగా జాగ్రఫీ, ఇంటర్మీడియట్ జాగ్రఫీ, ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి జాగ్రఫీ, మిగతా అన్ని అయిపోయింది, పాలిటీ అయిపోయింది, హిస్టరీ అయిపోయింది, సరే పాలిటీ అయిపోయింది, ఎకనామిక్స్ అయిపోయింది ఇంటర్మీడియట్లో. ఈ జాగ్రఫీ అండ్ హిస్టరీ అంటే ఈ ఎయిత్లో కొన్ని యూనిట్లు, నైన్త్లో కొన్ని యూనిట్లు, టెన్త్లో కొన్ని యూనిట్స్ హిస్టరీని తీసుకుని మిగిలినటువంటి వైపు కూడా హిస్టరీ కంప్లీట్ చేసేస్తున్నాం. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా, యాప్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే 199 రూపాయలు లేదా అంతకుముందు తీసుకున్నటువంటి 2000 3000 తీసుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా అతి త్వరలో ర్యాపిడ్ రివిజన్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం. Please remember this point. అంటే ర్యాపిడ్ రివిజన్ క్లాసులు అంటే ఎక్కడ మీరు వీక్గా ఉన్నారో, ఎక్కడ ఏ యూనిట్ ఎక్కువ బిట్లు వస్తున్నాయి నాకు తెలుసు, ఏ యూనిట్లు ఎక్కువ వస్తున్నాయో నేను దానికి మీకు మార్గదర్శకంగా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు నేను ప్రారంభిస్తాను. అందువల్ల మీరు ఎక్కడ పెండింగ్ క్లాసులు ఉంటే don't worry, నేను చూసుకుంటా అన్ని పెండింగ్ క్లాసులు కొద్దిగా గొప్ప ఎక్కడన్నా 4-5 క్లాసులు హిస్టరీ అలాంటివి ఉంటే to be completed within few days, to be completed. అందువల్ల మీకు అందరికీ ఫస్ట్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి వెళ్ళే విధంగా చేయాలి. ఎందుకంటే నా ఎస్సీ సోదరులు, నా ఎస్టీ సోదరులు, నా బీసీ సోదరులు, నా ఓసీ సోదరులు ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే కొనలేని పుస్తకాలు కొనలేక, అదేవిధంగా యాప్ క్లాసులకు వెళ్ళలేక ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఆశా జ్యోతి, ఒక ఇది వెలుగు, ఎన్లైట్, ఇది ఒక నిరంతర కృషి. కాబట్టి నాకు ఎంత నష్టం వచ్చినప్పటికీ కూడా మీకు మంచి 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 వీడియోస్ని, ఒకవేళ కొన్ని నేను పాత వీడియోస్ కూడా తీసేయట్లా, ఎందుకంటే దాంట్లో కూడా కాన్సెప్ట్ ఉంటుంది. ఒకవేళ పాత బుక్స్ అవి కూడా ఇప్పుడు మ్యాథ్స్ ఉందాయా, ప్రసాద్ సార్ పెట్టారు, ఏది బుక్స్ మారక ముందు పెట్టారు, ఆ వాటిని కూడా మేము కింద ఆ ప్రసాద్ సార్ వీడియోస్, కొత్త వీడియోస్తో పాటు ప్రసాద్ సార్ వీడియోస్ కూడా మ్యాథ్స్ పెట్టాము. ఎందుకంటే ఆయన ఇంకా ఏమైనా టెక్నిక్స్ చెప్పొచ్చేమో. అదేవిధంగా హిస్టరీ కూడా పాత వీడియోస్ పెడుతున్నాం, కొత్త వీడియోస్ అని కూడా పెడుతున్నాం. కాబట్టి మీరు ఆ పాత వీడియోస్ ఉన్నాయి, కొత్త వీడియోస్ చూడకుండా పాత వీడియోస్ ఉన్నాయి, ఇలాంటి కామెంట్ చేయొద్దు. మీకోసం తీసేయమంటే తీసేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే పాత వీడియోస్లో ఏ సార్ ఎట్లా చెప్పారో, కొత్త వీడియోస్లో ఏ విధంగా చెప్పారో కొంచెం కంపేర్ చేసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో మీకు అవన్నీ ఇచ్చాము. ఇంకోటి నేను ఇంకొకటి కూడా తీసుకొచ్చాను. మీకందరికీ ఎవరైతే యాప్ తీసుకున్నారో, యాప్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా బుక్స్ కేవలం 1000 రూపీస్కి అందిస్తున్నాం. Please remember this point, please note this point. ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మీరు కొనలేనటువంటి స్థితిలో ఉన్నారు, ఎక్కువ చాలా కాస్ట్ 3000 రూపాయల పుస్తకాలను మేము 1000 మీకందరికీ కూడా మన యాప్లో ఉన్నట్టు బయట వాళ్ళకైతే వాళ్ళు బుక్ షాప్లో తీసుకోండి, ఎక్కడ తీసుకోండి, మన యాప్లో వచ్చారంటే నన్ను నమ్మి వచ్చారు, సంస్థను నమ్మి వచ్చారు, ఏదో న్యాయం జరిగిందని వచ్చారు, మాకు మేము బాగుపడతాం అనేటటువంటి ఒక చిన్న ఆశ, మీకు ఎక్కడో ఒక మూలనున్నటువంటి ఆశ, ఆ ఆశని బయటకు తీసి, ఆ ఐడియాస్ని బయటికి తీసి, మీ యొక్క ఆలోచనను బయటికి తీసి దానికి సాన పెట్టే విధంగా నేను కృషి చేస్తున్నాను. కాబట్టి ప్లీజ్ షేర్ this video, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Save government, save this video. అదేవిధంగా మీకు 199 రూపాయలు, ఇదిగో చూడండి, 199 రూపాయలు. ఎస్, ఈ రోజు కూడా ఇస్తున్నాం, ఈ రోజు కూడా ఇస్తున్నాం, ఈ రోజు. ఎందుకంటే చాలా మంది సార్ సర్వర్ బిజీ అయిపోయింది, మేము చేసుకోలేకపోతున్నాం సార్. ఆ ఉద్దేశంతో త్రినేత్ర, మూడు కళ్ళు, శివుడికి త్రినేత్ర మూడు కళ్ళు లాగా త్రినేత్ర అనే పేరుతో 199 ప్లస్ 199 ప్లస్ 1000 అంటే 199 అంటే యాప్, నెక్స్ట్ ఇంకొక 199 వన్ టెస్ట్ సిరీస్, ఇంకొక 1000 అంటే బుక్స్, మీకు total books, school assistant up to intermediate, SGT మొత్తం total books, all school assistants, English medium కాదు, ఇంగ్లీష్ మీడియం మీకు దీంట్లో డిస్కౌంట్లు ఏమి లేవు. కాబట్టి ఇవి తెలుగు మీడియం మాత్రమే. కాబట్టి మీరందరూ కూడా, మీకు అందరికీ ఈ నెల రోజు మీకు ప్లాన్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇన్ని ఇస్తున్నాం కదా, మరి ఎందుకు మిగతా చోట మిగిలిన వాళ్ళని కూడా ఇదే విధంగా ఇవ్వమనండి. మిగిలిన వాళ్ళకు కూడా, మిగిలిన యాప్ల్లో కూడా, మిగిలిన పబ్లికేషన్ వాళ్ళకు కూడా ఇదే విధంగా ఇవ్వమానండి, ఇదే విధంగా చేయమనండి. ఎస్, అనవసరంగా మీరు ఎందుకు మీ డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు? చాలా తక్కువ కాస్ట్తో మీకున్నటువంటి ఆ సోర్సెస్ను ఉపయోగించుకుని ఆ బుక్స్ కానీ ఆన్లైన్ కోచింగ్ కానీ చాలా తక్కువ కాస్ట్తో నేను తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను పడినటువంటి కష్టాలు మీరు పడకూడదు. నేను నిరుద్యోగిగా ఉన్నప్పుడు, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు, నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు తినకో, ఒకరోజు తిని ఇంకో రోజు తినకో పస్తులుండి మరి పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేక చాలా చాలా ఇబ్బంది పడి మరి ఏరే పబ్లికేషన్ బుక్స్ ప్రిపేర్ అయితే ఆ పబ్లికేషన్ బుక్స్ సరిగా లేకపోవడం వలన, లేదా సరైనటువంటి ఒక సిస్టమేటిక్గా లేకపోవడం వలన dsc జాబులు మిస్, 2-3 జాబులు dsc మిస్ అయినాయి. సో మీకు జరగకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్, ఈ ఫీల్డ్లోకి వచ్చి జాబులు వదిలేసేసి ఈ ఫీల్డ్లోకి వచ్చి మీకోసం నిరంతరంగా కృషి చేస్తామన్నమాట. కాబట్టి ఈ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రతిరోజు ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను తీసుకొస్తున్నా, ప్రతిరోజు సాయంత్రం సోషల్ live నేనే తీసుకుంటాను, సోషల్ live నేనే తీసుకుంటాను. మీరందరూ కూడా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా ఇంకా సోషల్ చదవసరం. నా live కి వచ్చిన తర్వాత సోషల్ ఒక్కసారి జస్ట్ మన బుక్ ఎలా ఉంది ఏంటో మన బుక్కే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అదేవిధంగా 12వ తారీఖు గ్రాండ్ టెస్ట్లో ఆల్ గ్రాండ్ టెస్ట్ ఇక చూడండి, ఇది 1000 రూపాయలకే బుక్స్, అదేవిధంగా 199 రూపాయల యాప్. నెక్స్ట్ నెక్స్ట్ ఇవి చూడండి, గ్రాండ్ టెస్ట్లో 12వ తారీఖు ఎస్ఏ తెలుగు గ్రాండ్ టెస్ట్. రండి చేసుకోండి, అందరు చేసుకోండి ప్లీజ్. కోర్స్ ఆల్రెడీ మన యాప్లో ఉంది. 12వ తారీఖు గ్రాండ్ టెస్ట్, 15వ తారీఖు ఎస్జిటి గ్రాండ్ టెస్ట్, 12వ తారీఖు గ్రాండ్ టెస్ట్. చాలా కష్టంగా ఇస్తాము. dsc ఏ విధంగా ఉంటుందో ఎగ్జామ్ ఆ విధంగా ఇస్తాము. అన్ని గ్రాండ్ టెస్ట్లు ఆ రోజే రోజు ఇంగ్లీష్ గ్రాండ్ టెస్ట్ 12వ తారీఖు సిలబస్ ఇచ్చేసాము. అదేవిధంగా SA maths grand test syllabus ఇచ్చేసాము. Next SA physics grand test syllabus ఇచ్చేసాము. అదేవిధంగా SA biology grand test syllabus ఇచ్చేసాము. Next SA social grand test syllabus ఇచ్చేసాము. నెక్స్ట్ ఎస్జిటి పెడతాము, ఎస్జిటి ఈరోజు అప్లోడ్ చేస్తాము. వీటన్నింటి కూడా ఇవన్నీ కూడా మన యాప్లో పోస్ట్ చేస్తాము. అందువల్ల మీరందరూ కూడా యాప్లోకి రావాలి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ వల్ల చాలా చాలా ఉపయోగం ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇవన్నీ కూడా యాప్లో పోస్ట్ చేసేస్తాము, మీరు యాప్లో చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ఈ రోజు నుంచి మీకు మెథడ్స్ మీద టెస్ట్ సిరీస్, ఈ రోజు నుంచి మెథడ్స్ మీద టెస్ట్ సిరీస్ అంటే స్కూల్ అసిస్టెంట్ ఆల్ మెథడ్స్, 5 సబ్జెక్టులు సంబంధించినటువంటి methods, social methodology, science, biology methodology, physics methodology, maths methodology, Telugu methodology, English 6. అదేవిధంగా ఎస్జిటి 5 మెథడ్స్, 5 మెథడ్స్, ఎస్జిటి 5 మెథడ్స్, అదేవిధంగా 6 స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టులకు టెస్ట్ సిరీస్. మేము ఓన్లీ మెథడ్స్ ఈ వారం మొత్తం మెథడ్స్ అయిపోవాలి. సో దానికి సంబంధించి మొత్తం టోటల్గా అన్ని యూనిట్లు, అన్ని 10 యూనిట్లు, ప్రతి మెథడాలజీలో 10 యూనిట్లునేమ్మా. ఈ 10 యూనిట్లు మీకు యాప్లో పోస్ట్ చేస్తున్నాము, మీరందరూ కూడా చూడవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ప్రతిరోజు ఈ టెస్ట్ సిరీస్ రాయండి. మరి మిగిలినటువంటి వాళ్ళ దాంట్లో ఎంత టెస్ట్ సిరీస్ ఎంత కాస్ట్ ఉందో చూసుకోండి. మేము కేవలం 200లకే టెస్ట్ సిరీస్ ఇచ్చేస్తున్నాం. దాంట్లో డివిజనల్ టెస్ట్ ఉంటాయి, అదేవిధంగా ఈ గ్రాండ్ టెస్ట్ అన్ని కూడా పెడుతున్నాము. కాబట్టి టెస్ట్ సిరీస్ కేవలం మీకు 200 రూపాయలకే, కేవలం 200, కేవలం 200. అదేవిధంగా ఇది ఏది యాప్ 199 రూపాయలకి, అంటే అంటే కేవలం 200 యాప్. మీరు బయటికి వెళ్ళి టీ తాగితే, 4 రోజులు టీ తాగితే అయిపోతుంది. కాబట్టి ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళండి. కాబట్టి నేను ఏ విధంగా పెడతామో టెస్ట్ సిరీస్, యాప్ని ఏ విధంగా ఇస్తున్నామో, బుక్స్ని ఏ విధంగా మీరు పంపిన వెంటనే, మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే బుక్స్ ఇస్తున్నాము. ఏమైనా చిన్న చిన్న పెండింగ్ బుక్స్ ఉంటే మళ్ళా పంపిస్తాము. కాబట్టి ఒకవేళ 1, 2 మీకు తగ్గితే రాలేదు అనుకోవద్దు, మీకు బుక్స్ మొత్తము వచ్చేస్తాయి. Don't worry, మీరు చదవటమే తరువాయి. ప్రతి ఒక్కరు చదవండి.
ఎవరైతే జాబ్ చేసుకుంటూ నాకు ఫోన్లు చేస్తున్నారో, చదువుతున్నారో వాళ్ళకు కూడా నేను అండగా ఉంటాను. మీరు జాబ్ చేసుకోండి, ఇంట్లో ఉండి ప్రిపేర్ అవ్వండి, అదేవిధంగా బుక్స్ దగ్గర పెట్టుకోండి. త్రినేత్ర అనేటటువంటి పేరుతో, త్రినేత్ర అంటే 199 + 199 + 1000, 199 + 199 + 1000. సో ఈ త్రినేత్ర అనేటటువంటి నినాదంతో మీరు జాబ్ కొట్టాలి. ఈ త్రినేత్ర అనేటటువంటి కాన్సెప్ట్తో మీరు జాబ్ కొట్టాలి. ఈ త్రినేత్ర అనేటటువంటి విధానంతో మీరు ఈ నెల రోజుల్లో కంప్లీట్ చేసుకోవాలి. సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. మన దగ్గర మా అను పబ్లికేషన్లో మాత్రమే 60 రకాల పుస్తకాలు రిలీజ్ అవుతున్నాయి. English medium school assistant, English medium Telugu medium school assistant, SGT English medium, SGT Telugu medium. కాబట్టి మిత్రులారా, మా టీం ఆ విధంగా గట్టిగా ప్రయత్నిస్తుందన్నమాట, గట్టిగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా, నా దగ్గర ఎవరు కూడా వెరివేషాలు లేరు. వెరివేషాలు అయితే వాళ్ళు రోడ్డున పడుతున్న ఇంతకుముందు మీరే చూశారు. కాబట్టి కొంతమంది ఇక్కడ ఒక్కలు వేస్తారు, వేరే పబ్లికేషన్లో ఒక్కలు వేస్తారు అనమాట. ఇక్కడ పనిచేస్తూ ఉంటానే వేరే పబ్లికేషన్లో ఉంటూ ఉంటారు అనమాట. వాళ్ళ ఫోన్లు చేస్తూ ఉంటారు వేరే పబ్లికేషన్. అలాంటి వాళ్ళని చెక్కు పెట్టి బయటకే తన్ని రోడ్డు మీద తరిమేసి అనమాట. కాబట్టి మా దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిష్పక్షపాతంగా నిజాయితీగా పనిచేసేటటువంటి వారే. మీకోసం పనిచేసే ప్రతి అభ్యర్థి, ఇక డీడీపీ కానించి, టైటిల్స్ కానించి, కెమెరా కానించి, నెక్స్ట్ యాప్ కానించి ప్రతి ఒక్కరికి కూడా నిష్పక్షపాతంగా మీకు ఏ లోపం లేకోకుండా మిమ్మల్ని తీర్చి ఒక టీచర్గా, the best టీచర్గా తీర్చిదిద్దేటటువంటి వారిది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ ఈనాడు 1,00,000 యాప్, 1,00,000 దరిదాపు వెళ్తున్న యాప్లు, అదేవిధంగా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ 1,00,000 దాటిపోయింది. కారణం ఏంటంటే అంత నమ్మకం పెట్టుకున్నారంటే మీ నమ్మకాన్ని వమ్ము చేయము, మీ నమ్మకాన్ని వమ్ము చేయము. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, లాస్ట్ పాయింట్ చెప్తున్నాను. మీకు జాబ్ వచ్చిన తర్వాత మీ జిల్లాలకి మా టీం నేనే వస్తాము, కెమెరా పట్టుకుని మేమే వస్తాము. 13 జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ గ్యాదర్ చేసి మిమ్మల్ని సత్కరించి, మీ జిల్లాలోనే సత్కరించి మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో తీసుకొచ్చి మిమ్మల్ని ఈ సోషల్ మీడియాలోనూ అదేవిధంగా యూట్యూబ్లోనూ మిమ్మల్ని పరిచయం చేసి అందరు ఇలా ఉండాలి, ఇలా చదవాలి, ఇలా చదివితే మీరు ఎదుగుతారు అని మిమ్మల్ని మరొకరికి, మీ జూనియర్స్కి ఆదర్శవంతమయ్యే విధంగా చేసేటటువంటి బాధ్యత నాది. Thank you.